RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్తే, welcome to RTV. నేను చంద్రశేఖర్. చిన్న పెద్ద అనే తేడా లేదు, కూర్చున్న వాళ్ళు కూర్చున్నట్టుగానే పడిపోతున్నారు, మృతి చెందుతున్నారు. డాక్టర్ దగ్గరికి వెళ్తే is no more అంటున్నారు. ఇట్లాంటి సంఘటనలు ప్రతిరోజు ఎక్కడో ఒక దగ్గర జరుగుతూనే ఉంది. ఆ కుటుంబం విషాదంలో మునుగుతుంది. సో డ్యాన్స్ చేసుకుంటూ ఇంటర్ ఫస్ట్ ఇయర్ పాప కుప్పగూలినటువంటి ఘటన, పెళ్లి బరాత్లో డ్యాన్స్ చేస్తూ ఒక్కసారిగా కిందపడి కొట్టుకొని చనిపోయినటువంటి ఘటన, పీరీల పండుగ సందర్భంగా పులి వేషం వేస్తూ అందరినీ సరదాగా ఆట పట్టించినటువంటి వ్యక్తి అక్కడికక్కడే కుప్పకూలినటువంటి ఘటన, బార్బర్ షాప్లో కటింగ్ చేస్తూ పడిపోయి చనిపోయినటువంటి ఘటన. ఇట్లా ఒకటి కాదు, రెండు కాదు, అనేక అంశాలు కలిసివేస్తున్నాయి. ముఖ్యంగా పోస్ట్ కోవిడ్ సిచ్యుయేషన్ అయితే మరీ దారుణంగా ఉంది. గుండెపోటు, అదే ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది, గుండెపోటు బారిన పడే వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతుంది. అసలు ఎట్లా హార్ట్ స్ట్రోక్ నుంచి నివారించుకోవచ్చు, మనము ఎట్లా గుర్తించాలి? మనతో మాట్లాడడానికి ప్రముఖ కార్డియాలజీ స్పెషలిస్ట్ ఉన్నారు, బచ్ కుమార్ ఉన్నారు. కుమార్ గారు చెప్పండి, ఎట్లా చూడొచ్చు? నమస్తే. ఇటీవల కాలంలో ఈ ధోరణి చాలా భయాందోళనలు కలిగించేటువంటి అంశంగా పరిగణించవచ్చు. కూర్చున్న వాళ్ళు కూర్చున్నట్టు ఎట్లా స్ట్రోక్ వస్తుంది? చిన్న పెద్ద తేడా లేదు, వయసుతో సంబంధం లేదు, ఆయన బక్కగున్నాడా లావుగా ఉన్నాడా అనేది కూడా సంబంధం లేదు. ఎట్లా గుర్తుపట్టాలంటారు అసలు?
నమస్తే అండి. అయితే మీరన్న పాయింట్స్ గత 2 సంవత్సరాల నుంచి హార్ట్ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువైనాయి. దీనికి ఏంటంటే అనేక కారణాలండి. చిన్న వయసులో ఇప్పుడు యంగ్ స్ట్రోక్స్ అంటే చిన్న వయసులో, ఒకప్పుడు మేము చిన్న వయసులో చాలా ఇయర్లీ చూసే పర్సంటేజ్ ఆఫ్ పేషెంట్స్ చాలా తక్కువ ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ నెంబర్ అనేది గత 2-3 సంవత్సరాలలో చాలా ఎక్కువ పెరిగిందండి. అంటే దీనికి మనం అనేక కారణాలు ఉండొచ్చండి. కోవిడ్ అనేది ఒక కారణం అనేది ఒకటే కాదండి, అనేక కారణాలు. ఈ మధ్యకాలంలో ఏంటంటే డ్రగ్ కల్చర్ అనేది బాగా పెరిగిపోయిందండి. యంగ్స్టర్స్ అంతా డ్రగ్స్కి బానిసలై ఆ దిశగా వాళ్ళు అలవాటు పడుతున్నారు. ఈవెన్ మనం లేటెస్ట్గా చూసాము, స్కూల్స్లో కూడా చిన్నపిల్లల దగ్గర డ్రగ్స్ అనేటివి దొరుకుతున్నాయి. మేబీ వాళ్ళు చాక్లెట్స్ రూపంలో కానీ, ఐస్ క్రీమ్ రూపంలో కానీ, వివిధ కేక్స్ రూపంలో, వివిధ వివిధ రూపాలలో డ్రగ్స్ అనేటివి విచ్చలవిడిగా పాకిపోయినాయండి. అదొక రీజన్. రెండోది ఏంటంటే
అంటే ఈ డ్రగ్స్ తీసుకోవడం వల్ల గంజాయి కావచ్చు, మీరన్న చాక్లెట్స్ రూపంలో, అబ్సల్యూట్లీ రైట్, పోలీస్ కూడా కొంత స్పెషల్ డ్రైవ్లు నిర్వహిస్తున్నారు. దాని ద్వారా అది తీసుకుంటే కన్జ్యూమ్ చేసుకునే వాళ్ళకి గుండె మీద ఎలాంటి దుష్పరిణామాలకి దారితీసే అవకాశం ఉంది?
డెఫినెట్ డ్రగ్స్ తీసుకునే వాళ్ళకి ఏంటంటే మల్టిపుల్ ప్రాబ్లమ్స్ వస్తాయండి. గుండె మీద వివిధ రకాల హార్ట్ స్ట్రోక్స్ వస్తాయి. అంటే డ్రగ్స్ తీసుకునే వాళ్ళకి కొరనరీ స్పాజమ్స్ వస్తాయి, కొరనరీ థ్రాంబస్ ఫామ్ అవుతుంది. ఇవన్నీ హార్ట్ అటాక్స్కి కారణం అండి. ఇవన్నీ కాకుండా వివిధ రకాలుగా గుండె ఒత్తిడికి గురై సో మనిషి చనిపోయే అవకాశాలు ఉంటాయి. సో లాంగ్ టర్మ్ యూసేజ్ కూడా ఒక్కసారి డ్రగ్స్కి అలవాటు పడ్డ పిల్లలు దానికి ఆ మత్తుకు బానిస అయిపోతున్నారండి. సో దీంతో పాటుగా ఏంటంటే మనకు వెస్ట్ కల్చర్ అంతా వెస్టర్నైజ్ అయిపోయిందండి. అంటే fast food culture,
Junk food, burger, పిజ్జాలు
junk food, burgers, pizzas, వివిధ రకాల జంక్ ఫుడ్స్ తీసుకోవడము అండ్ ఫ్యాట్ ఫుడ్స్ తీసుకోవడం. ఇవన్నీ కాకుండా ఈ మధ్య కాలంలో పిల్లలు ఏంటంటే వాళ్ళ స్లీపింగ్ ప్యాటర్న్ అనేది ఆల్టర్ అయిపోతుందండి. లేట్ నైట్స్ మెల్కొని ఉండడము, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్కి అలవాటు పడడము. సో దాంతో ఏంటంటే వాళ్ళు ఆ స్లీప్ ప్యాటర్న్ అనేది డిస్టర్బ్ అయ్యి కూడా గుండె ఒత్తిడికి లోనయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. చాలా లేట్ నైట్స్లో వాళ్ళు గ్యాడ్జెట్స్లో కానీ ఈ రకరకాల సోషల్ మీడియాస్ యూజ్ చేసుకుంటూ సో వాళ్ళ డేలో పడుకోవడము, వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ అన్నీ మారడము, ఇవన్నీ కూడా వాళ్ళకి తెలియకుండానే గుండె ఒత్తిడికి లోనైపోయి సో స్ట్రెస్ అయ్యి స్ట్రోక్స్ వచ్చే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. ఈ మధ్యకాలంలో మేము యంగ్ స్ట్రోక్స్ అనేది చాలా చూస్తున్నాం. సో ఒకసారి స్ట్రోక్ వచ్చిందంటే మ్యాసివ్ స్ట్రోక్, హార్ట్ అటాక్స్ లాంటి రూపంలో వచ్చి వాళ్ళు సడన్గా కుప్పకూలడము. సో అందుకనే ఏంటంటే అవేర్నెస్ ఉండాలండి పిల్లలకి. ఈవెన్ స్కూల్ ఏజ్ నుంచి డ్రగ్ కల్చర్ మీద, దాని సైడ్ ఎఫెక్ట్స్ మీద, ఫాస్ట్ ఫుడ్స్ లేదంటే స్లీప్ హ్యాబిట్స్ ఇవన్నీ మనము ఇన్కల్కేట్ చేస్తూ స్కూల్ ఏజ్ నుంచి చెప్పాల్సిన పరిస్థితి ఉందండి ఇప్పుడు. సో అవన్నీ మూలాన అవన్నీ కోవిడ్ అనేది ఒకటండి. కోవిడ్ అనేది లంగ్ స్కోర్ ఎక్కువ వచ్చిన వాళ్ళకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. కానీ మనం దాన్ని అవాయిడ్ సక్సెస్ఫుల్గా మనం దాన్ని కంట్రోల్ చేయగలిగాము గవర్నమెంట్. బట్ స్టిల్ ఏంటంటే పోస్ట్ సిక్వలే. అయితే కోవిడ్లో ఏంటంటే long term complication, one of the long term complication ఏంటంటే హార్ట్ స్ట్రోక్స్. కానీ అందులో పెద్దవాళ్ళు ఉన్నారు, చిన్నవాళ్ళు ఉన్నారు. కానీ కోవిడ్ బారిన పడ్డ వాళ్ళు ప్రతి ఒక్కరు ఉన్నారు. కానీ మనం యంగ్స్టర్స్లో జబ్బు అనేది తీవ్రత ఎక్కువ ఉందండి. దానికి మూలాలు ఇవన్నీ అండి. డ్రగ్స్ కానీ, జంక్ ఫుడ్ కానీ, రకరకాల స్లీప్ హ్యాబిట్స్ డిస్టర్బెన్స్, లేకపోతే స్ట్రెస్ ఇంటాలరెన్స్ ఉందండి. పిల్లలకి ఇప్పుడు స్ట్రెస్ టాలరెన్స్ అనేది లేకుండా పోతుంది. సో ఇవన్నీ మనం ఏంటంటే అవేర్నెస్ క్రియేట్ చేయాలి.
అంటే ఎట్లా గుర్తించాలి? ఎందుకంటే మీరు అన్నట్టుగా ఆహారపు అలవాట్లలో మార్పు వచ్చింది, డ్రగ్ కల్చర్కి అలవాటు పడ్డారు. ఒక వ్యక్తి గుండె జబ్బు బారిన పడే ప్రమాదం ఉంది, అవకాశం ఉంది అని మనం ఎట్లా ఐడెంటిఫై చేయొచ్చు? ఏమన్నా సిమ్టమ్ కనబడుతుంది
సార్? గుండె జబ్బుకు కొన్ని సిమ్టమ్స్ ఉన్నాయండి. చాలామందికి ఛాతి నొప్పి వస్తుంది, స్వెట్టింగ్ వస్తుంటుంది, చెమటలు పడుతుంటాయి. కానీ అందరికీ అలా రావాలని కూడా లేదు. కొందరికి ఆయాసం రూపంలో వస్తుంది, కొందరికి ఏంటంటే దడదడ హార్ట్ బీట్ ఫాస్ట్గా మేబీ 200 రేంజ్ వరకు వెళ్ళిపోతుంది. కొందరికి ఏంటంటే కళ్ళు తిరిగి పడిపోవడం, దీన్ని సింకోపీ అని అంటాము, ఇలాంటివి జరగవచ్చు. కొందరికి ఏ సిమ్టమ్స్ లేకుండా సడన్ స్ట్రోక్స్ వస్తున్నాయండి. సో వీటికన్నిటికీ ఏంటంటే మనము రెగ్యులర్గా ఏంటంటే రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళకి, అంటే ఇంట్లో ఎవరికైనా యంగ్ స్ట్రోక్స్ అంటే చిన్న వయసులో వాళ్ళ ఫ్యామిలీ హిస్టరీలో చిన్న వయసులో చనిపోయిన వాళ్ళు ఉన్నా కూడా, లేదంటే ఫ్యామిలీలో చాలామందికి గుండె జబ్బు వచ్చిన వాళ్ళు
అంటే అట్లా కూడా వచ్చే అవకాశం ఉంటుందా? హెరిడిటరీగా అంటే వారసత్వంగా వాళ్ళ ఇంట్లో ఫాదర్, మదర్ లేదా ఫోర్ ఫాదర్స్కి వస్తే పిల్లలకు కూడా వచ్చే అవకాశం ఉందా?
ఉందండి. ఫ్యామిలీలో ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళకి పిల్లలకు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
హిస్టరీ
ఇంట్లో డయాబెటీస్ రన్ అవుతుంది అనుకోండి, ఫ్యామిలీలో బ్లడ్ ప్రెషర్ రన్ అవుతుంది. సో అన్ని రిస్క్ ఫ్యాక్టర్స్తో పాటు ఈ సిగరెట్ తాగడము, స్మోకింగ్ అనేది, సిగరెట్, గుట్కా ఇలాంటివన్నీ కూడా కొన్ని హ్యాబిట్స్ ఉంటే వాళ్ళకేంటంటే జబ్బు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఇవన్నిటిని మనం నివారించుకోవాలండి. సో ఇవన్నీ ఏదైతే అలవాట్లు ఉన్నాయో అవన్నీ నివారించుకోవాలి. సో ఇంట్లో ఫ్యామిలీ హిస్టరీ హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, డయాబెటీసు, బ్లడ్ ప్రెషరు, ఇంకోటి ఏంటంటే ఒబేసిటీ, ఫ్యామిలీలో ఒబేసిటీ అనేది కూడా రన్ అవుతుందండి. సో ఇవన్నీ అలవాట్లు ఉన్న వాళ్ళు, ఏదైతే రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండి చెకప్ చేయించుకోవడం మంచిది.
ఒకటి చెప్పండి, స్టంట్ వేసుకున్న వాళ్ళకి ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది? అలాగే బైపాస్ సర్జరీ అయిన వాళ్ళు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సార్, స్టంట్ వేసుకున్న వాళ్ళు ఏంటంటే ఒకసారి స్టంట్ వేసుకున్నాం కదా అంతా అయిపోయిందనేది లేదండి. సో అది మెయింటైన్ చేయాలి. మెయింటైన్ చేయకపోతే వేసిన స్టంటు మళ్ళీ మూసుకుపోయే అవకాశాలు ఉన్నాయి. మెయింటైన్ అంటే మందులు రెగ్యులర్గా వేసుకోవాలండి. రెండోది డయటరీ హ్యాబిట్స్, ఫుడ్ హ్యాబిట్స్ జాగ్రత్తగా పాటించాలి. మూడోది ఏంటంటే రెగ్యులర్ కన్సల్టేషన్స్కి వెళ్ళాలి, చెకప్స్ చేయించుకుంటూ ఉండాలి. నాలుగోది ఏంటంటే వాళ్ళు యూజువల్గా స్ట్రెయిన్ అవ్వకూడదు, బరువులు మోతాదుకు మించి లేపకూడదు. మోషన్లో బలవంతంగా స్ట్రెయిన్ అయ్యి మేము చాలామందిని చూసాము, బాత్రూంలో వెళ్ళి కొలాప్స్ అయిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే మోషన్లో స్ట్రెయిన్ అయినా కూడా మనకు హార్ట్ మీద ప్రెషర్ పడి స్ట్రోక్ వచ్చే ఛాన్స్ ఉంది. ఒకసారి స్టంట్ వేసుకున్నాము, బైపాస్ చేసుకున్నాము అంటే కూడా అది అక్కడితోనే అయిపోలేదండి. మెయింటైన్ అయితే చేయాలండి. రెగ్యులర్గా మనం మందులు అయితే ఖచ్చితంగా వేసుకోవాలి.
ఈ హార్ట్ స్ట్రోక్కి కార్డియాక్ అరెస్ట్కి ఏమైనా తేడా ఉందా? రెండు ఒకటేనా? ఉంటే ఎట్లాంటిది?
హార్ట్ స్ట్రోక్ అంటే గుండెపోటు అండి. సో గుండెపోటు వచ్చిన కార్డియాక్ అరెస్ట్ అంటే ఆల్మోస్ట్ చనిపోవడం, మనం సిపిఆర్ లెవెల్ చేసే స్టేజ్ అండి. గుండెపోటు ఒక కారణం కావచ్చండి కార్డియాక్ అరెస్ట్కి. కార్డియాక్ అరెస్ట్కి ఒక గుండెపోటే కారణం, గుండెపోటు అనేది ఒక కారణం. కానీ చనిపోయే ముందు చాలామంది అంటే వివిధ జబ్బులతోని లాస్ట్కు చనిపోయే ముందు వచ్చే ప్రమాదమే కార్డియాక్ అరెస్ట్. సో మనం కార్డియాక్ అరెస్ట్ అంటే గుండె లాస్ట్ స్టేజ్ ఆగడం అనేది మనం సిపిఆర్ చేసి రివైవ్ చేయడం అనే స్టేజ్ వరకు. దానికి ఒక్క హార్ట్ అటాకే కారణం కాదండి, చాలా జబ్బులు కారణాలు ఉంటాయి. అది హార్ట్ అటాక్ ఒకటే కారణం కాదు.
అంటే ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటే నివారించే అవకాశాలు ఉంటాయంటారు?
చెప్పాను కదండి, రిస్క్ ఫ్యాక్టర్ మేనేజ్మెంట్ అనేది కొన్ని మన చేతిలో ఉన్నాయి, కొన్ని అది వినండి, కొన్ని మన చేతిలో ఉన్నాయి, కొన్ని మన చేతిలో లేవు.
అంటే వాకింగ్ కావచ్చు.
మన చేతిలో లేని ఏంటంటే మనకు షుగర్, బీపీ, వంశపారంపర్యంగా హార్ట్ ప్రాబ్లమ్స్ రావడం అనేది మన చేతిలో లేవు. మన చేతిలో ఉన్నాయి ఏంటంటే ఒబేసిటీ, స్మోకింగ్, ఇలాంటి అలవాట్లు మానడం, రెగ్యులర్గా మనము తీసుకునే ఆహారంను పరిమితిగా తీసుకోవడము, రెండోది ఎక్సర్సైజ్ అనేది రెగ్యులర్గా చేయడం అనేది, ఇవన్నీ మన చేతిలో ఉన్నది. స్మోకింగ్ లేదంటే ఏదన్నా అలవాట్లు ఉంటే అవి మానుకోవడం కానీ, ఫుడ్ హ్యాబిట్స్ అనేది కొంచెము రెగ్యులరైజ్ చేసుకోవడం, ఆయిలీ ఫుడ్స్ తినకపోవడము, ఎక్కువ నాన్ వెజ్ తినకుండా ఉండడము, తగ్గించడం, ఇవన్నీ మన చేతిలో ఉన్న అలవాట్లు. సో అవన్నీ కొంచెం నివారించుకోగలిగితే మనం హెల్దీగా ఉండగలుగుతామండి.
సో విన్నారు కదా, prevention is better than cure అన్నట్టుగా ముందు జాగ్రత్త పడాలి. ఏమాత్రం లక్షణాలు కనబడ్డా సమీప వైద్యుల్ని సంప్రదించాలి. కార్డియాక్కి సంబంధించినటువంటి గుండె జబ్బుల వ్యాధిని బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకుంటే వారు సర్వైవ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇటీవల కాలంలో మారుతున్నటువంటి పరిస్థితులను బట్టి అత్యధిక పిల్లలు, యంగ్స్టర్స్ గుండెపోటు బారిన పడుతున్నారు. తగిన జాగ్రత్తల వల్ల, అవేర్నెస్ క్రియేట్ చేయడం వల్ల వాళ్ళందరినీ కూడా మనము బతికించే అవకాశాలు అధికంగా ఉంటాయి. ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి, సమీప వైద్యులను సంప్రదించాలని సూచిస్తున్నటువంటి పరిస్థితి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.